ఈ అంబేద్కర్ గారి జీవితం అందరికీ ఆదర్శం కావాలని, అదే సందర్భంలో కార్మిక సంఘాలు అనేక పోరాటాలు ఉద్యమాలు చేసినటువంటి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలలో ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లు తెచ్చి ఈ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేసే ప్రయత్నంలో మరి అన్ని కార్మిక సంఘాలు మన పద్దెనిమిది తారీఖున మరి ఢిల్లీలో జాతీయ సదస్సు జరిపి వచ్చే నెల ఇరవై తారీఖు నాడు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున మరి సమ్మె చేస్తున్నటువంటి సందర్భంలో ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని మనము ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. సరే, అంబేద్కర్ గారు వాస్తవానికి చూస్తే ఒక ఆర్థికవేత్త, ఒక సామాజికవేత్త. అదే సందర్భంలో ఆయనను మనము ఈ మామూలు మామూలుగా చూస్తే ప్రజల మనిషి అని అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన ఒక్కరి గురించి మాట్లాడాలి, కార్మికుల గురించి మాట్లాడాడు. బాల కార్మికుల యొక్క చట్టాలను ఏదైతే ఈ నిషేధం ఉందో పద్నాలుగు సంవత్సరాల్లో పిల్లల్ని ఆ చట్టాలను అమలు చేయాలని, అదే సందర్భంలో చూస్తే కార్మికుల గురించి కూడా వ్యవసాయ కార్మికులకు కూడా సమగ్రమైన చట్టం కావాలి ఆయన ఆయన చెప్పినటువంటిది. అదే సందర్భంలో కార్మికులు పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా చట్టాలు కావాలని చెప్పి చేసి ఈ విధంగా ప్రావిడెంట్ ఫండ్ చట్టం కానీ, ఈఎస్ఐ చట్టం కానీ, అదేవిధంగా చూస్తే కనీస వేతనాల చట్టం, పేమెంట్ ఆఫ్ వేజెస్ చట్టాన్ని కూడా తీసుకురావడంలో ప్రధానమైనటువంటి పాత్ర అంబేద్కర్ గారిది. ఆయన ఒక పక్కనేమో చూస్తే మరి దళితుడనో లేకపోతే ఇదనో ఉన్నటువంటి సందర్భంలో ఆయన వారు చూస్తానికి పెద్దగా అందగాడు కాదు, కానీ మేధావిగా ఆలోచనలో పెద్ద ఎత్తున కూడా ఈ దేశంలో ప్రపంచంలో అనేక మన్ననలు పొందినటువంటి మహనీయుడు. ఆయన మరి ఈ రాజ్యాంగాన్ని రచించినప్పుడు కానీ, ఆ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్స్ విషయంలో కానీ, అదేవిధంగా మన భారతదేశంలో వాస్తవానికి చూస్తే బ్రిటిష్ ప్రభుత్వంతో కూడా మాట్లాడి ఈ యొక్క బ్యాంకింగ్ వ్యవస్థ ఏదైతే సెంట్రల్ బ్యాంక్ ఉందో సెంట్రల్ బ్యాంకును తీసుకురావాలన్నదే ఈరోజు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారతదేశ వ్యాప్తంగా ఉండడం, అనేక బ్యాంకులు రావడం, ఈ వ్యవస్థ రావడానికి ప్రధానమైనటువంటి కారణం అంబేద్కర్ గారు. అదేవిధంగా అంబేద్కర్ గారి యొక్క సందర్భంలో భూ సంస్కరణల విషయంలో కానీ అంటే ఏమంటాడంటే ఈ చిన్న చిన్న కమతాలు ఉండొద్దు, అవన్నింటిని కూడా సామాజికంగా పెద్ద ఎత్తున కూడా ఒకటి చేసి ఆ వ్యవసాయాన్ని కూడా అభివృద్ధి చేయాలనేటువంటి పద్ధతిలో ఆయన సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. సరే, అంబేద్కర్ గారి ఆలోచనలో చూస్తే మనము గొప్ప ఒక గొప్ప విషయం చెప్పినటువంటి ఒక మేధావి అంబేద్కర్ గారు. చూస్తే ఆయన రచనలు కూడా ఏమంటారంటే, ఒక పూట తిండి మానేసి, ఒక పూట భోజనం మానేసి పుస్తకాలు కొనుక్కొని చదువుకోవడం జరిగింది. అందుకే ఆయన చదువుకు ప్రాధాన్యత ఇచ్చిండు, చదువు బోధించు. అదేవిధంగా మరి పోరాటాలకు ఉద్యమాలకు కూడా శ్రీకారం చుట్టినటువంటి అంబేద్కర్ గారు ఆయన ఆలోచనలు చాలా గొప్పవి. మనము ఆయన ఆలోచనలు దృష్టిలో పెట్టుకొని ఈనాటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో ప్రధానంగా అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ఇరవై మూడులో మరి కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి అయితే మనం ఉందో ఈ ప్రమాద నష్టపరిహార చట్టం కానీ, అదేవిధంగా కనీస వేతనాల చట్టం కానీ, వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం అప్పుడు వెట్టి ఉంటే ఆ చట్టాన్ని కూడా మరి దాన్ని నిషేధించాలి, రద్దు చేయాలని, ప్రావిడెంట్ ఫండ్ ఈఎస్ఐ చట్టం, సమాన పనికి సమాన వేతనం కూడా ఆయన చెప్పినటువంటి రాజ్యాంగంలో ఉంది, బోనస్ చట్టం, అదేవిధంగా వేతనాల చట్టాన్ని కూడా ప్రత్యేకంగా చేసి, ఇంకో మాట ఏమంటే అంటే ఈ దేశంలో ఈ యొక్క వర్గ ఆయన ఆలోచనలో సోషలిజం రావాలి, కులాలు మతాలు వర్గాలు లేని సమాజం కోసం కలలు కని ఆ విధంగా ఆరాటపడి పోరాటం చేసినటువంటి అంబేద్కర్ గారి యొక్క జయంతిని ఇక్కడ జరుపుకొని మనం గుర్తు చేసుకుంటున్నాం. భవిష్యత్తులో AITUC కూడా కార్మికులను అంటే కార్మికులలో అన్ని రకాల అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఉంటారు. పోరాటాలు ఉద్యమాలకు మనం చేస్తున్నాం. పోరాటాల ఉద్యమాల ద్వారానే ఈ దేశంలో సోషలిజం వస్తుంది, కార్మిక రాజ్యం వస్తుంది అని చెప్పి మనం నమ్మినాం. కారల్ మార్క్స్ గారు ఏదైతే దాస్ క్యాపిటల్లో చూపించినట్టుగా ఈ వ్యవస్థలు ఎన్ని వచ్చినా, ఎంత దోపిడీ పెరిగినా, ఎన్ని దౌర్ దాడులు దౌర్జన్యాలు జరిగినా చివరికి అవన్నీ కూడా దిగదుడుపుకునే పోతాయి. తప్పనిసరి పరిస్థితులు ఎర్రజెండా నాయకత్వాన ఈ దేశంలో కూడా సోషలిజం వస్తుంది, కార్మిక రాజ్యం వస్తుంది. ఆ రాజ్యం కోసం మనం అందరం కూడా పోరాటాలు ఉద్యమాలు చేయడంలో AITUC నాయకత్వాన ముందు ఉండాలని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. కాబట్టి ఇంతటితో ఈ సమావేశాన్ని.